Hi friends, welcome to my channel sweetyakka. ఈరోజు అయితే గణేష్ చతుర్థి అని. ఇది ఏం స్టైల్ మమ్మీ చీర కట్టుకోవడం?
మరాఠీ.
మరాఠీ style అయితే మా మమ్మీ నాకు చీర కట్టింది. ఇప్పుడు దీని మీద ఒక 2-3 రీల్స్ చేసి మళ్ళీ mallesh anna వాళ్ళ ఇంటికి పోవాలి. అక్కడ గణేషుని పెడతారు కాబట్టి అడిగి పోయి.
తొందరగా అడిగా sweety. అబ్బాయి ఎంత సేపు అయింది. చీర ఒక 2 గంటలు కట్టబెట్టినట్టున్నావు నాతోటి.
ఒరే అమ్మ, ఎందుకే అబద్ధాలు చెప్తావు?
అబద్ధాలేమో అబద్ధాలు. టైం ఎంత అవుతుంది చూసినావా?
నువ్వు వండుకున్నావు, నిన్ను వండుకోమని నేను చెప్పినా?
లేచినాకనైనా ఫస్ట్ ఇంకో చీర కట్టింది, అది ఇప్పేసింది.
ఇగో నువ్వు వేయకు ఇప్పుడు.
మళ్ళీ ఇప్పుడు ఈ చీర.
ఇగో నేను ఉన్నది కూడా ఖరాబ్ అవుతుంది, నువ్వు ఏమనకు ఆగు. నాకు పొద్దుగాల అంత మంచిగా కుంకుమ వచ్చింది, ఇప్పుడు ఎందుకు వస్తలేదు? ఎందుకంటే నన్ను సతాయించిన బక్క నుంచి.
అవును.
నెక్స్ట్ టైం ఇప్పుడు మా మమ్మీ నాకు ఈ చీర కట్టింది కదా, నేను మా మమ్మీకి కడతా ఈ చీర.
అవునా?
ఈ చీర మా మమ్మీదే,
లేకపోతే నీదా?
ఈ పని నుంచి నాదే అనుకో.
ఆహా,
అవునా కాదా? కాదా కాదా?
నాది.
కాదు.
తొందర తొందర అడిగా.
నేను మా పాత వీడియోలు ఉన్నాయా rider mallesh ఛానల్లో? ఆ ఛానల్లో వీడియోలు చూసుకుంటే నాకు మస్తు నవ్వు వచ్చింది తెలుసా. నా ఫేస్ ఎవరు గుర్తుపట్టారు ఇప్పుడు ఆ పాత వీడియోలు చూస్తే. ఎందుకు అడుగు?
దల్ల బక్క.
బొక్క కాదు, ఈ చెప్పనా నిన్ను కదా బక్క పైసలు ఎక్కువ నాకు వీడియోలు అయితే చేసుకుంటా. అమ్మా మా మమ్మీ కోసం రెడీ అవుతున్నా తెలుసా.
అవునా? మళ్ళీ ఎందుకు రెడీ అవుతున్నావు?
నిజం మమ్మీ,
ఊరుకోపోయినా.
అసలు ఓపిక లేదు. ఇప్పుడు ఒక గంట వండుకోమంటే ఎంత హాయిగా వంట అంటే, కానీ ఏదో ఇక మా మమ్మీ కోసం తప్పదు.
అవునా? అవును, నా కోసమే కట్టుకుంటున్నావు.
పాపం ఫీల్ అవుతుంది మళ్ళీ కట్టుకున్నాను అంటే అని
అబ్బా,
కట్టుకుంటున్నా. ఫీల్ అవుతావు కదా మమ్మీ కట్టుకున్నానంటే.
అవును. అయిపోయి ఒకటి చేయమంటే వచ్చేస్తుంది.
మమ్మల్ని మంచిగా ఉన్నాయా? వేరే పెట్టుకుందా?
మంచిగా ఉన్నాయి.
కొంచెం పచ్చిగానే ఉన్నట్టుంది. ఏం లేదా వాననే వాన, పొద్దున్న నుంచి వాన. ఆ వానకు నా జుట్టు అయితే ఎండను కూడా ఎండలే.
అవును, దయ్యంలో ఉన్నావు.
ఇంకా మెరూన్ కలర్ గాజులు ఎల్లున్నాయి మమ్మీ.
ఇలా ఈ బాక్సులు ఉంటాయి చూడు.
ఏ బాక్స్లో?
ఇప్పుడు నాకు
నార్మల్గా ఫ్లక్కర్ పెట్టుకోరా వద్దా అట్లా?
ఎట్లా? నాకు అర్థం కాదు.
ఉట్టిగానే.
ఉట్టిగానే పెట్టాలా?
అయిపోయిందా? రెడీ.
నిమ్మ తోట వనములో జోడు జంపన కొడుకులో రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి. ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను దుత్తవ ముత్యాల.
తాం పద్మినీః శరణమహం ప్రపద్యే లక్ష్మీనేనాశతాం వృణే. ఆది విఘ్నహంత్రే నమః. నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః. కర్ణం పూజయామి. పాలచంద్రాయ నమః.
నేనంటే మేధావులు.
యా ఫలనీర్యా ఫలపుష్పాహయా చ పుష్పిణీ బృహస్పతే స్థానో ముంచందగుమ్మసః. పెట్టేసేయండి అక్కడ, పర్లేదు. విఘ్నేశ దేవా గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర నమస్కారం సమర్పయామి.
మీరు వెనకకు జరగండి.
జయ బోలో గజానన భగవానికి.
నవ్వుతుంటే ఫోన్ చేసిన ఎత్తలేవు.
విజయోస్తు. ఆయుర్హ మనోవాంఛ బలసిద్ధిరస్తు.
ఆ.
ఇష్ట సంపదానిమస్తు. మనోవాంఛ బలసిద్ధిరస్తు. పైన వేయండి. దీర్ఘసుమంగళీ భవ.
बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की।